మాగుంట గుట్టల్లోకి వాకింగ్కి వచ్చిందే. టేడేడేం, టేడేడేం, కిన్నక్. శ్రీ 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 రాజా వాసిరెడ్డి. హే మా ఇట్లా కలుసుకోవడం చాలా బాగుంది, భలే మెత్తకున్నారు మీరు. ఎందుకంటే గాడిదిద్దు పెరిగినట్టు పెరిగా అన్న. సీఎం గారి రియాక్షన్ ఏ విధంగా ఉండింది? ఆ నెల్లూరు అభివృద్ధిలోకి ఎట్టా వచ్చిందే, సీక్రెట్ చెవిలో చెప్పమ్మా. టేడంటూ మాగుంట గుట్టల్లోకి వాకింగ్కి వచ్చిందే, గోరింకా గుచ్చేసిందమ్మా. టేడ ఆ శ్రీధరన్న అభివృద్ధిలోకి తెచ్చాడే, ఇంకా మనకి ఆ ఇంకా దిగులేదే. ఆ ఎవ్వరం మనతో మాట్లాడదాము రో. టేడేడేం టేడేడేం కిన్నక్ టేడేడేం టేడేడేం. ఎవరు సో నమస్తే. అభయ మందలేందంటే ఏంటో చూస్తున్నారా మాల శ్రీధరన్నకి లోపల మందలు మొత్తం వీడియో స్కిప్ చేయబాకండి. చాలా చాలా మంచి పనులు చేశారు. వెళ్ళి అన్నని సత్కరించి మిగతా మందలు ఆడ మాట్లాడదాం. ఎల్లారు వాంగా ఆల్వేస్ welcomes you. రండి. ఎవరు సో రండి, అన్న దగ్గరకు వచ్చేసాము. శ్రీ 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 రాజా వాసిరెడ్డి. హే శ్రీధరన్న ఇజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి. అన్న చిన్న సత్కారం.
రైట్
నిజంగా అన్న చాలా మంచి పనులు.
రైట్
నాకే సార్ మీరా అన్న, మంచిదన్న. మా ఇట్లా కలుసుకోవడంగా చాలా బాగుంది, భలే మెత్తకున్నారు మీరు.
రైట్.
అయితే మందలు ఏంటంటే తీసేద్దాంలే. అవి ఆ మందలు ఏంటంటే ఇప్పుడు మాట్లాడదాం చూడండి. శ్రీధర్ అన్న, నేను నెల్లూరులో పుట్టా, నెల్లూరులో పెరిగా. ఈ అభివృద్ధి నేనైతే చూడలేదన్నా, ఎందుకంటే గాడిదిద్దు పెరిగినట్టు పెరిగా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇన్ని సంవత్సరాలు జరగని అభివృద్ధి మీ దగ్గర చూశానన్న. నిజంగా అంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అయితే ఎట్ట సాధ్యం అన్నా, అరవై రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి అది పనిగా స్టేట్మెంట్ ఇచ్చారు. యాభై ఐదు రోజుల్లోనే అన్నీ పూర్తి చేశారు. ఏంది ఆ రోడ్లు కాలువలన్నీ ఎట్ట సాధ్యమైందన్నా?
అంకిత భావంతో పనిచేస్తే, కష్టపడి పనిచేస్తే, చెప్పిన మాటకి కట్టుబడి పనిచేస్తే ఏది అసాధ్యం కాదు. నలభై ఒక్క కోట్ల రూపాయల వ్యయం, మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు, రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు అరవై రోజుల్లో పూర్తి చేస్తామని మాట చెప్పాం. అయితే ఇక్కడ నా ఒక్కడి కష్టమే కాదు, నాతో పాటు క్షేత్రస్థాయిలో పనిచేసే అధికారులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, అటు కాంట్రాక్టర్లు అధికారులకి ఇద్దరికి కూడా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ అందరూ కూడా సహకారం అందించారు. అందరి కష్టం ఫలితంగా, సమిష్టి కృషి ఫలితంగా రికార్డు స్థాయిలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులు యాభై ఐదు రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయబోతున్నాం. ఈ నెల పదిహేనో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి. ఆ రోజు శంకుస్థాపనలేమో ప్రజల చేత చేయించాం మూడు వందల ముప్పై తొమ్మిది పనులు. మరి ఈనాడు ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది పార్టీ నాయకులు, కార్యకర్తల చేత ఒకే సమయానికి ఒక్కొక్క అభివృద్ధి పనికి ఇద్దరు నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరినీ కూడా సమీకరించి ప్రజల సాక్షిగా ఒకే సమయానికి మే పదిహేను ఉదయం తొమ్మిది గంటలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై ఒక్క కోట్ల రూపాయలతో నిర్మితమైనటువంటి ఏదైతే రికార్డు స్థాయిలో అతి త్వరగా పూర్తి చేసుకున్నటువంటి ఈ యొక్క మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ప్రారంభోత్సవం చేసి ప్రజలకి అంకితం చేయబోతున్నాం. ఎంతటి అద్భుత అవకాశం నాకు ఇచ్చిన దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ఎంపీలకి, మంత్రులకి, అదేవిధంగా సహకరించినటువంటి అందరికీ, గత ఎన్నికల్లో నా కోసం కష్టం చేసి మూడోసారి ఎమ్మెల్యే చేసిన కార్యకర్తలకి, అన్నిటికీ మించి ప్రజలకి ఇంత అద్భుత అవకాశం నాకు ఇచ్చిన దాన్ని దేవుడిచ్చిన అవకాశంగా భావిస్తూ ఉన్నా. వీరందరి సహకారంతో ఇది సాధ్యం.
సూపర్ అన్న. అయితే సీఎం గారిని కూడా కలిశారు మీరు అన్న, సీఎం గారి రియాక్షన్ ఏ విధంగా ఉండింది?
సీఎం గారికి నేను బుక్కి ముందే నన్ను చూస్తూనే శ్రీధర్ రెడ్డి చాలా బాగా చేస్తున్నావు, చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది, కీప్ it up అని భుజం తట్టారు. బుక్ ఇవ్వకముందే బుక్ ఇవ్వకముందే సీఎం గారికి నెల్లూరు రూరల్లో జరిగిన ఈ అభివృద్ధి పనులన్నీ కూడా వారికి చక్కటి ఫీడ్బ్యాక్ ఉంది, వారి విషయం తెలుసుంది.
బా సూపరు
బుక్ చూడకముందే నన్ను చూస్తూనే బాగా చేస్తున్నాం అభినందించారు.
సూపర్ అన్న, మంచిదన్న. అయితే ఇంకా రానున్న రోజుల్లో మన నెల్లూరు జనాలకి ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తే ఏ విధంగా ఉంటుంది అనే మందలో ఏ విధంగా ఉంటుంది?
ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి, అన్నిటి కోసం ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా కొండాయిపాలెం రైల్వే గేట్ వద్ద under bridge, Bhaktavatsala Nagar railway gate వద్ద అండర్ బ్రిడ్జి, పొట్టేపాలెం ములుమూడి కలుజుల మీద బ్రిడ్జీలు, ఇవి అత్యంత ప్రాధాన్యత. కొండాయిపాలెం, భక్తవత్సల నగర్ రైల్వే గేట్ల వద్ద ఆ యొక్క రైల్వే అండర్ బ్రిడ్జీలు ఒక దశకు చేరుకున్నాయి. అన్నీ సక్రమంగా జరిగితే జూన్లో టెండర్లు పిలిచే అవకాశం ఉంది. అదేవిధంగా పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జికి, ములుగుడి కలుజు మీద బ్రిడ్జికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. ఇదే కాకుండా రూరల్ నియోజకవర్గంలో ఈ మూడు వందల ముప్పై తొమ్మిది పనులు చేసాం, అంతా అయిపోయింది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, ఇంకా చేయాల్సిన పనులు దండిగా ఉన్నాయి. నా కాడికి కూడా అనేక మంది ప్రజలు వచ్చి రకరకాల విజ్ఞాపనలు అందించారు. వారందరికీ కూడా దశల వారీగా నిధులు విడుదలను బట్టి ఎక్కడైతే నిధులు ఖర్చు చేస్తామో అక్కడ ఎక్కువ మంది ప్రజలకి మేలు చేసే విధంగా ఒక చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది.
సూపర్ అన్న, మంచిదన్న. Thank you thank you so much మీ మంచి టైం మాకు కేటాయించినందుకు రొంబ నండ్రి.
ఓకేనా?
అవి అది మందల సింహపురి నన్ను ఫాలో చేయండి. మరో మదంతో మళ్ళీ మీ ముందుకు వస్తాడు. Bye friend.